Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మాట్లాడే దేవా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మేము 37వ దావీదు కీర్తనల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాలని నీ సన్నిధిలో కూర్చుని ఉండగా, అయినా ఆ కీర్తన భాగముల నుండి మీరే మాతో మాట్లాడమని, గూఢమైన అనేక ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానముగా 37వ దావీదు కీర్తనను మరి చదువుకొని ధ్యానం చేద్దాం. దావీదు కీర్తన. చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము. వారు గడ్డె వలెనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యము అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వారిని చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసనపడకుము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు. ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు. వారి స్థలము జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు.
వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై, యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు, విల్లెక్కు పెట్టియున్నారు. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరవబడును. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. భక్తిహీనుల బాహుల్యము, భక్తిహీనుల బాహువులు విరువబడును. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరవు దినములలో వారు తృప్తి పొందుదురు. భక్తిహీనులు నశించిపోదురు, యెహోవా విరోధులు మేతభూముల సొగసును పోలియుందురు. అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోదురు. భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు. నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. యెహోవా ఆశీర్వాదమునందినవారు భూమిని స్వతంత్రించుకొందురు. ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు. వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు. ఆయన తన భక్తులను విడువడు. వారెన్నటికిని కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములలో ఉన్నది, వారి అడుగులు జారవు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు. వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము. భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు.
భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని, అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెదకితిని గాని వాడు కనబడకపోయెను. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. సమాధానపరుచువారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న ఈ 37వ దావీదు కీర్తన మనము ధ్యానం చేసినట్లయితే ఇది ఒక ప్రశస్తమైన మరి కీర్తనగా ప్రసిద్ధి చెందింది. సాధారణంగా ఈ కీర్తనను దావీదు భక్తుడు తన వృద్ధాప్యములో వ్రాసినట్లుగా మరి మనకు అర్థమవుతా ఉంది. ప్రియదేవుని పిల్లలారా, తన వృద్ధాప్యములో వ్రాసినటువంటి ఈ కీర్తన ఎంతో ప్రశస్తమైన కీర్తనలలో మరి అద్భుతమైన కీర్తనలో ఒకటిగా పేరుగాంచింది. మరి దుర్మార్గులైనటువంటి వారు వర్ధిల్లడం, విజయాలు వెంట విజయాలు సాధించడం చూసి అలా కంగారు పడుతున్నటువంటి విశ్వాసులైన వారికి ఈ ఆధ్యాత్మిక ఉపదేశం అనేటువంటిది చాలా ప్రశస్తమైనది. చాలామంది విశ్వాసులు మరి నేను వర్ధిల్లడం లేదు, ఆ దుర్మార్గుడు, ఆ దుష్టుడు, మరి దేవుని అంటే భయము భక్తి లేనివాడు మరి వర్ధిల్లుతున్నాడు, నాకంటే పెద్దవాడైపోతున్నాడు, విజయాలు వెంట విజయాలు సాధిస్తూ ఉన్నాడు, మరి నేనేమో ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నాను, నేను నీతిగా బ్రతుకుతున్నాను అని చాలామంది ఈ దినాన్న కంగారు పడుతూ ఉంటారు. అట్లాంటి వారు ఈ కీర్తనను చదివినప్పుడు అసలు ఎవరి అభివృద్ధి, ఎవరి వృద్ధి మరి గొప్పగా ఉందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, అలాగున దుర్మార్గులు వర్ధిల్లడం చూసి విశ్వాసులు కంగారు పడుతూ ఉంటారు. అట్లాంటి వారికి ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉపదేశంగా మనం చెప్పవచ్చు. ప్రియదేవుని పిల్లలారా, అయితే ఇది అన్ని ఉపదేశాల్లాగే మనము మరి కనిపిస్తుంది. కానీ దుర్మార్గులు వర్ధిల్లడం విషయం ఈ కీర్తనలో 8 హెచ్చరికలు దేవుడు మరి తన భక్తుని ద్వారా చేశాడు. ఈ కీర్తనలో 8 హెచ్చరికలు అంటామో లేక ఆదేశాలు అంటామో మనము చూసినట్లయితే మరి 8 హెచ్చరికలు విశ్వాసులకు దేవుడు చేసినట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. అవి ఏమిటంటే మొదటి వచనంలోను, మరి మూడవ వచనంలోను, 4, 5, 7, 8, 27, 34 ఇట్లా ఈ 40 వచనాలలో మనం చూసినట్లయితే 8 హెచ్చరికలు దేవుడు చేశాడు. ఒకవేళ నీవు విశ్వాసములో పరిపూర్ణమైనటువంటి విశ్వాసమును కలిగి ఉన్నావేమో, అయితే నీవు భయపడవలసిన అవసరత ఏమీ లేదు. ఒకవేళ దుర్మార్గులు దుష్టులు వర్ధిల్లుతున్నారని ఒకవేళ నీవు కంగారు పడుతున్నావేమో, జాగ్రత్త, దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. మరి ఈ 8 హెచ్చరికలు దేవుడు చేస్తూనే మరి 12 మధురమైన వాగ్దానాలు తన పిల్లలైన వారికి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. 12 మధురమైన వాగ్దానాలు, 8 హెచ్చరికలు ఈ 40 వచనాలలో మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లరా, ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పరిస్థితులు ఎంత దుర్భరమైనప్పటికీ, పరిస్థితులు ఎంత దిగజారిపోయినప్పటికీ విశ్వాసులు అనేటువంటి వారు తొణకకుండా, బెణకకుండా, బెదరకుండా, మరి భయపడకుండా విశ్వాసములో నిబ్బరమైన మనసుతో ఉండేందుకు వారిని ప్రోత్సహించడమే ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రియదేవుని పిల్లలారా, మరి పరిస్థితులు ఎంత పడిపోయినప్పటికీ, ఎంత దిగజారిపోయినప్పటికీ విశ్వాసమును గట్టిగా పట్టుకున్న వారి జీవితంలో మరి గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అలాగున విశ్వాసములో పడిపోతూ దుర్భరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు విశ్వాసాన్ని విడిచిపెట్టేటువంటి వారిని ప్రోత్సహించేందుకు వ్రాయబడినటువంటి కీర్తనే ఈ కీర్తన. కాబట్టి యోహాను సువార్త 14:1 మరి యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, ఆయన అన్నారు కదా, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి అని ఆయన చెప్పిన మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సాధారణంగా విశ్వాసులు మరి చిన్న కష్టం వచ్చిందని విశ్వాసము నుండి తొలగిపోతా ఉన్నారు. అట్లాంటి వారికి నిబ్బరమైన మనస్సును దేవుడు అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. మరి అట్లాంటి వారు ఎవరైనా ఉంటే ఈ కీర్తనను చదివి ధ్యానం చేసినట్లయితే వారు ప్రోత్సహించబడతారు. ఎలా ప్రోత్సహించబడతారు? ఏ విషయంలోనూ కూడా ఎలాంటి దుర్భరమైన కష్టం వచ్చినా నా దేవుడు నన్ను విడిపిస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అదే మాటను క్రీస్తు ప్రభులు వారు పలికినటువంటి మాటల్లో ఈ కీర్తన యొక్క సారాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చును. అలాగే యోహాను సువార్త 16:33లో కూడా, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని యేసు ప్రభుల వారు చెప్పినటువంటి ఆయన మాటల్లోని సారాంశము ఈ కీర్తనలో మనకు కనబడతా ఉంది. దుర్మార్గులు వర్ధిల్లుతూ ఉంటే చాలామందికి కంగారు పుడుతుంది. మరికొందరు వారిని చూసి అసూయపడతారు. ఈ రెండు ధోరణులు మనల్ని అంటనీయకూడదు. ఈ రెండు ధోరణులు క్రైస్తవుడైనటువంటి మనకు అంటకుండా మనం కాపాడుకోగలగాలి. ప్రియదేవుని పిల్లలారా, ఈ కీర్తన ఎంత ప్రశస్తమైనది. మరి 8 హెచ్చరికలు దేవుడు చేశాడు. మరి దానికంటే 12 మధురమైన వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ 12 వాగ్దానాలు మనకు 4వ వచనంలోను, 5వ వచనంలోను, 6వ వచనంలోను, 9వ వచనంలోను, మరి 11వ వచనం, 19వ వచనం, 22, 24, 27, 28, 29, 33, 34, 37, 40, ఇలా 12 వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఒకవేళ దుష్టుడైన వాడు వర్ధిల్లిపోతున్నాడని, విశ్వాస జీవితంలో అనేక కష్టాలు, అనేక నష్టాలు చవిచూస్తున్నానని ఒకవేళ నీవు నీ విశ్వాస్యతలో నుండి పడిపోతున్నావేమో, జాగ్రత్త. దేవుడు నిన్ను ప్రోత్సహించటానికే తన భక్తుని ద్వారా ఈ సంకీర్తన వ్రాయించాడు. ఈ కీర్తనను మరి తన వృద్ధాప్యములో దావీదు భక్తుడు రాశాడు. తన వృద్ధాప్యములో అనేక మరి ఆటంకాలను, అనేకమైనటువంటి శత్రుభీతులను ఆయన ఎదుర్కొన్నాడు. అనేక గొప్ప యుద్ధములను జరిగించినటువంటి వ్యక్తిగా కనపడతా ఉన్నాడు. ఎన్ని శ్రమలొచ్చినా, ఎంతమంది శత్రువులు ముఖమ్ముడిగా దాడి చేసినా బెదరక తొణకక దేవునిలోనే నిబ్బరమైనటువంటి భక్తిని చూపినవాడు దావీదు భక్తుడు. అందుకే సాక్షాత్తు దేవుడు అన్నాడు కదా, దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు అని మరి దావీదుని గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వగలిగాడు. దేవుని పిల్లరా, చిన్న కష్టం వచ్చిందని విశ్వాసతలో నుండి పడిపోతున్నావా? అయితే 37వ దావీదు కీర్తన చదివి ధ్యానం చేయి. దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీ విశ్వాసంలో నీవెన్నడూ పడకుండా నిన్ను స్థిరపరుస్తాడు. ప్రార్థన.
దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. సర్వోన్నతుడా, స్తోత్రాలు నైనా. ఈ ఉదయకాలమున తండ్రి, ఇదిగో దేవా, విశ్వాస్యతలో కొంచెము కష్టం వచ్చినప్పుడే, కొంచెము బాధ కలిగినప్పుడు విశ్వాస్యత నుండి పడిపోయి నైనా నీకు దూరమైపోతున్న వారు అనేక మంది ఉన్నారు. అయా, నీవు వారిని బలపరచటానికి నీ భక్తుని ద్వారా వ్రాయించిన ఈ 37వ కీర్తనను నాయన అనేక మంది చదివి ధ్యానించినట్లుగా, అయా రేపటి దినం నుండి నాయన ఇదిగో తండ్రి, నీవు చేసిన హెచ్చరికలను మేము ధ్యానం చేస్తూ ఉండగా, అలాగుననే నీవిచ్చిన 12 వాగ్దానాలు మేము ధ్యానం చేస్తూ ఉండగా, అయా ఆ ధ్యానాలలో మా హృదయాలు మార్చబడి అయా నీలో నేను అంటుకట్టబడడానికి సహాయం దయచేయమని, ఎందరైతే కష్టం వచ్చిందని విశ్వాసతల నుండి పడిపోతా ఉన్నారు వారందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను నైనా. విశ్వాసతలో పరిపూర్ణమైనటువంటి భక్తిని, యథార్థతను పొందుకున్న వారే నీలో స్థిరముగా నిలిచి ఉండేటువంటి ఆ ధన్యత నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని, ఈ దినమందు నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని తండ్రి, ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.